నాగర్ కర్నూల్ జిల్లా SLBC సొరంగంలో ఇంకా చిక్కుకుని ఉన్న ఏడుగురిని కనుగొనేందుకు ప్రయత్నాలు ఈవేళ పద్దెనిమిదో రోజు కొనసాగుతున్నాయి. స్నిఫర్ శునకాలు, గ్రౌండ్ ప్రోబింగ్ రాడార్ సూచించిన రెండు ప్రదేశాల్లో రోబోట్ సహాయంతో ఈరోజు తవ్వకాలు చేపట్టారు. జాతీయ విపత్తు నిర్వహణ దళం, రాష్ట విపత్తు నిర్వహణ దళం, సింగరేణి, దక్షిణ మధ్య రైల్వే, ర్యాట్ మైనర్లు, ఇతర సంస్థలకు చెందిన దాదాపు నూట పది మంది సిబ్బంది ఈ ఉదయం అన్వీ రోబోటిక్స్ సిబ్బందితో ఒక రోబోట్తో కలిసి ఘటనా స్థలానికి వెళ్లినట్లు అధికారులు చెప్పారు. సొరంగం నుంచి మట్టి తొలగించడం, నీరు తొలగించడం, తవ్వకం మొదలైన పనులను కెడవర్ డిటెక్షన్ శునకాలు సూచించిన ప్రదేశాల్లో ఉధృతంగా చేపట్టారు. రేపటికి రోబోటిక్ యూనిట్ పూర్తిగా పనిచేయడం ప్రారంభిస్తుందని అధికారులు చెప్పారు. మా నాగర్ కర్నూలు విలేకరి విజయ్ మరిన్ని వివరాలు అందిస్తున్నారు.
ఎస్ఎల్బీసీలో చిక్కుకున్న కార్మికులను రక్షించేందుకు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఇప్పటి వరకు ఒక కార్మికుడి మృతదేహాన్ని బయటకు తీసుకురాగా మిగతా ఏడు మంది కోసం రెస్క్యూ బృందాలు అన్వేషణ కొనసాగిస్తున్నాయి. రోబోటిక్ నిపుణుల బృందం ఈ రోజు టన్నెల్లోకి వెళ్ళింది. నూట పది మందితో కూడిన రెస్క్యూ బృందం ఉదయం టన్నెల్లోకి వెళ్ళగా సాయంత్రం వరకు సహాయక చర్యలు కొలిక్కి వచ్చే అవకాశం ఉన్నాయి. ఈ సహాయక చర్యలను disaster management chief secretary Arvind Kumar, జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్, ఎస్పీ రఘునాథ్ గైక్వాడ్లు పర్యవేక్షిస్తున్నారు.